నీ ఎంటకి వెళ్ళిపోయిందా? వెళ్ళింది ఎంటకాయ.
చలిపడిపోతుంది. అలా రోజుకోయింది కాలకొచ్చి.
చేపలు పడినట్లేవా? కంప మాస్టర్కి వచ్చిందా? చిన్న రొయ్య, తెల్ల రొయ్య.
తెల్ల రొయ్య. కంప మాది బాగా పడిపోయింది. టైగర్ చూసారు కదా ఫ్రెండ్స్, టైగర్.
టైగర్ రొయ్య.
టైగర్.
తెల్ల రొయ్య.
తెల్ల రొయ్య. రొయ్య పీసులు మాత్రం బాగా పడుతుండే ఫ్రెండ్స్, చూడండి రొయ్య పీసులు. లేవు.
అయ్యేనా పడింది?
అయ్యే పడింది. చూస్తారు కదా ఫ్రెండ్స్, అంటే నాలుగు రొయ్య పీసులు పడి నాలుగు రొయ్యలు పడిన వేస్తా అంటే పడుతూనే ఉంటాయి. మీరు చూస్తూనే ఉండండి. <laughs>